ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చెప్తాము. ఒకవేళ మీ బాధ్యతలంతా కలిసి ఆ మున్సిపాలిటీ ముందట మేము మాకు న్యాయం చేయాలి కదా ద్వారా మేము రిలే నిరాహార దీక్షలు చేస్తారన్నా కూడా ముందట టెంట్ వేసుకొని ఉంటారు. మీకు సంఘీభావంగా మేము కూడా మేమే మీ ఎంబడి కూర్చుంటాం. రోజు వచ్చి మీ ఎంబడి కూర్చుంటాం.
స్థలం అని చెప్పి మాకు అప్పుడు ఇచ్చిండ్రు. మేము కరీంనగర్ దాకా నడిచిపోయినాం. కరీంనగర్ దాకా నడిచిపోయి నడిచిపోయి పోతే అప్పుడు వాళ్ళు ఈ స్థలం ఇచ్చిండ్రు. ఇచ్చిండ్రు కదా అని చెప్పి మేము కట్టుకునుడు మొదలు పెట్టినాం. కొంచెం అంత స్థలం ఉంటే అది అమ్ముకొని మేము ఇగో ఈ ఇల్లు అని చెప్పి కట్టుకున్నాం. కట్టుకుని ఒక 8 సంవత్సరాలు, 9 సంవత్సరాల దాకా ఉన్నాం ఇక్కడ. మేము ఉన్నాక కథం ఇక్కడ మా పాప ఎదిగింది. ఇక అంత దొంగ ఏరియా లాగా అనిపించింది, ఇక్కడ ఎవరు ఉండట్లేదు అని చెప్పి మేము సపరేట్గా జమ్మికుంట పోయి కిరాయికుంటాను. ఇప్పుడు మొత్తం డంపింగ్ యార్డ్ తీసుకొచ్చి నా ఇంట్లో కాడ నుంచి మొదలుపెట్టి ఏరియా మొత్తానికి పోసిండ్రు. ఎవరు ఇల్లు కట్టుకోవట్లేదు, ఎవరు వస్తలేరు. మాకు ఒక్కరికి భయం వేసి మేము పోయి అక్కడ ఉన్నాం.
ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం వీళ్ళకు 18 అంటే మనకు దాదాపుగా ఇక్కడ ఉన్న ఏరియా మొత్తం చూసుకుంటే మనకు ఒక 372 కుటుంబాలకు 80 గజాల చొప్పున వీరికి నివేశ స్థలాలు ఇవ్వడం జరిగినది. మరి దానిలో భాగంగా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు వీరు ఇక్కడున్న స్థానిక నాయకులు, వాళ్ళకు సంబంధించిన కౌన్సిలర్లు, అదేవిధంగా చైర్మన్కి అందరికి కూడా మొరపెట్టుకోవడం జరుగుతూ ఉన్నది. మరి మొరపెట్టుకున్న సందర్భంలో వారు న్యాయం చేయకపోవడం దేవుడెరుగు. కానీ ఇక్కడ మనకి ఇక్కడ వెనక సైడ్ మొత్తం కనబడతా ఉన్నది. ఇగో ఈ ముందుకు ఇల్లు ఉంది, ఆ వెనక ఒక ఇల్లు ఉన్నది, అక్కడ మున్సిపాలిటీ వారు కట్టిన గోడ ఉన్నది. ఇది ఎంత ఏంటనంటే ఈ ఇల్లు కట్టుకున్న వాటిలలో ఇక్కడ డంప్ చేస్తూ ఉన్నారు. జమ్మికుంట మున్సిపాలిటీకి సంబంధించిన చెత్త ఏదైతే ఉన్నదో తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చిన పట్టా ఏదైతే ఇచ్చిర్రో ఆ పట్టా ఉన్న ప్లేసులలోనే వాళ్ళను ఇక్కడ మొత్తం చెత్త చెదరం అంతా పోస్తే వాళ్ళందరూ కూడా కాళ్ళు అరిగేటట్టు ఆఫీస్ చుట్టూ తిరిగితే ఇప్పుడున్న కమిషనర్ గారికి వాళ్ళ బాధను విన్నవించుకుంటే ఈ కమిషనర్ ఏం చెప్తా ఉన్నాడు అంటే మాకు రెవెన్యూకు సంబంధించిన ఎంఆర్ఓ గారు ఇచ్చారని చెప్తా ఉన్నారు. మరి ఈ పట్టాలు కూడా దయచేసి కమిషనర్ గారు గమనించాలి. ఈ పట్టాలు కూడా ఎంఆర్ఓ గారు ఇచ్చినాయే ఈ పేదవారిని ఇల్లు కట్టుకోమని చెప్పి. అందరూ కూడా ఆర్థికంగా వనరులు కాదు, వీళ్ళు రెక్కాడితే డొక్కాడే వ్యవస్థలో ఉన్న నిరుపేదలు. అటువంటి పేదల కడుపులు కొట్టి ఉన్నవారికి దోచిపెట్టాలని చూస్తా ఉన్నారు. గతంలో కూడా ఇక్కడ చాలా సందర్భాలలో వాళ్ళు కట్టుకుందామని వస్తే ఇక్కడ మొత్తం చీకటి ఉండడం వల్ల కరెంటు లేదని ఆర్థికంగా వాళ్ళు వెనుకబడి ఉన్నారు కాబట్టి కట్టుకోలేదు. ఇప్పుడు రూపాయి రూపాయి కూడబెట్టి వారు కట్టుకుందామని వస్తే మీరు ఈ రకంగా ఈ చెత్తను పోసి ఆ పేదవారి కడుపును కొడతా ఉన్నారు. తక్షణమే ఈ పోసిన చెత్తను
జమ్మికుంట పట్టణం లోపల 2006లో ఇల్లు లేని నిరుపేదలు ఉండదని చెప్పి ఆనాటి ఎమ్మెల్యే, ఈనాటి మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు జమ్మికుంట పట్టణంలో 1100 పట్టాలని ఆ రోజు పంపిణీ చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈ ఆటో నగర్ వెనకాలన్న ఈ పట్టాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో ఉన్న నాయకులు పేద ప్రజలకు న్యాయం చేయాల్సింది పోయి పేద ప్రజల దగ్గర ఉన్న భూములు గుంజుకొని డంపింగ్ యార్డ్కి ఇవ్వడం చేయడం అనేది శోచనీయంగా కనబడుతుంది. ఎందుకు అంటే వీళ్ళంతా రోజు వారి కూలీలు మీ దగ్గరికి వచ్చి దండం పెట్టినప్పుడు వాళ్ళ పరిస్థితి ఏందో మీకు అర్థమవుతుంది. గవాల దగ్గర నుంచి భూమి గుంజుకున్నారు. ఇప్పటికే జమ్మికుంట పట్టణంలో ఉన్న విలువైన భూములన్నీ మీరే గుంజుకున్నారు. పేద ప్రజలకు ఇచ్చిన పట్టా సర్టిఫికెట్లు ఇచ్చిన ఈ భూములు కూడా గుంజుకోవడం మున్సిపాలిటీకి తగదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే వీళ్ళంతా ఆనాటి సర్పంచ్ గారితోని జమ్మికుంట నుంచి కరీంనగర్ కలెక్టరేట్ వరకు పాదయాత్ర చేసి ఒక కొన్ని సంవత్సరాలు ఎదురు చూడగా ఎదురు చూడగా ఈ పట్టా సర్టిఫికెట్లు వచ్చినాయి. ఇక్కడ సరి అయిన సౌకర్యాలు లేక చాలామంది సగం సగంలో ఇల్లు కట్టుకొని కొంతమంది పూర్తి స్థాయిలో ఇల్లు కట్టుకున్నా కానీ కరెంటు లేక నీళ్లు లేక ఇక్కడ ఉండడానికి ఇబ్బంది అయిపోయి వాళ్ళంతా మళ్ళీ జమ్మికుంటగా వచ్చేసి యథావిధిగా మళ్ళీ గతంలో ఎట్లయితే కిరాయికున్నారో అట్లే కిరాయికుండి కూలీ పని చేసుకునే పేదల పొట్ట ఉండడం మీకు ఎంతవరకు సమంజసమని సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే మేము గతంలో చూసినాం, ఇక్కడ డెవలప్మెంట్ కోసం 2018లో ఈటల రాజేందర్ గారు ఆర్థిక శాఖ మంత్రి అయిన తర్వాత ఇక్కడ రోడ్లు వేయించడం కోసం, అలాగే కరెంటు లైన్ కోసం, వాటర్ కోసం, ఇవన్నిటి కోసం ఎస్టిమేట్.